అమ్మ, మన వినాయకుడి గొప్పతనం చెప్పుకున్నప్పుడు ఈ కథ కూడా చెప్పుకోవాలమ్మా. రావణాసురుడు శివుడిని ఆత్మలింగం ఇమ్మని అడుగుతాడు కదా, ఆ కథ ఒకసారి మా గురించి.
హ్మ్. అదేంటి అంటే చాలా గొప్పగా తపస్సు చేసింది. అంటే శివభక్తుల్లో ఇప్పుడు, ఎప్పుడు, అప్పుడు ఎన్నిసార్లు చెప్పినా సరే రావణాసురుడి కంటే గొప్ప భక్తుడు లేడట.
ఉమ్.
అంత గొప్ప భక్తుడు. ఎందుకు అలాగా అంటే చిన్న అహంకారం.
ఉమ్.
ఆ అహంకారంతో అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే అహంకారం పెంచకూడదు. కానీ ఆయన చాలా గొప్ప భక్తుడు.
ఉమ్.
అందుకని ఏం అడిగినా సరే తల్లి తండ్రి ఎప్పుడు పిల్లలకి ఏం చేస్తారు అంటే అసలు ఇవ్వంది ఏది ఉండదు.
ఉమ్.
అందులో ఇంత గొప్ప కొడుకు ఇవ్వాలి కదా.
ఉమ్.
అందుకని ఆయన ఏం చేశారు, ఆయన తపస్సుకు మెచ్చి నీకేం కావాలి, ఎందుకు తపస్సుకు మెచ్చాల్సి వచ్చింది అని అంటే లోపల శివయ్య ఉంటారు, నందిను భృంగి లోపలికి వెళ్ళొద్దంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరిని? రావణాసురుణ్ణి. వెళ్ళొద్దు అంటే ఎందుకు అంటే ఆయన పనిలో ఉన్నారు అంటే నేను రావణాసురుణ్ణి వచ్చాను ఆయన గీరగా, కానీ లోపలికి వెళ్ళడం కుదరదు.
ఉమ్.
కుదరదు అంటే ఈయన ఏం చేస్తాడు అంటే ఆయన పొట్టలోంచి పేగులు, ఒక రకంగా చెప్పాలి అంటే లోపలే మనకి చెప్తే ప్రతి నాడి కూడా సంగీత తంతు తంత్ర తంతువే అని చెప్తారు.
ఉమ్. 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 ఉమ్.
సో అందుకని మొత్తం ఆ పేగులన్నింటినీ తీసేసి వీణలా మార్చి సంగీతాన్ని పాడతాడు ఆయన.
ఉమ్.
ఆ సంగీతాన్ని పాడేసరికి ఇంకేంటి అంటే శివుడు చాలా ఆ నాదానికి పరవశించిపోయి ఆయనే బయటకు వచ్చేస్తాడు.
ఉమ్.
అందుకే ఎప్పుడైనా ఒకటి చెప్తారు, గురూజీ కూడా చాలాసార్లు చెప్పేవారనమాట.
ఉమ్.
ఏంటి అంటే నా దగ్గరికి నువ్వు రావాలంటే బోల్డ్ రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు, కానీ నేను నీ దగ్గరికి రావాలంటే ఎవరు రిస్ట్రిక్ట్ చేయలేరు.
ఉమ్. అంతే మా గురువు దగ్గర.
కానీ అదేంటి అంటే చాలా సింపుల్గా అనిపించే పెద్ద గొప్ప విషయం అనమాట.
ఉమ్. ఉమ్.
ఎందుకు సింపుల్గా అనిపించే గొప్ప విషయం అండి అంటారు. దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకోండి గుడికి ఈజీగా కొంచెం అంటే కష్టమే అయినా ఈజీగా వెళ్ళొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ దేవుడు మన దగ్గరికి రావాలనుకోండి దానికి చాలా శ్రమించాలి మనం.
అవును.
ఎందువల్ల అనంటే పూర్తిగా మనలో మార్పు వస్తేనే కదా దేవుడు వస్తాడు.
ఉమ్.
కాబట్టి ఆ శివయ్యని తన దగ్గరికి ఆ సంగీతంతో రప్పించుకోగలిగి అంత గొప్ప శివభక్తుడు ఎవరు అంటే రావణాసురుడు.
రావణాసురుడు.
ఇంత శివభక్తికి మెచ్చి బాబు నీకేం కావాలి వరం కోరుకో అని అన్నప్పుడు నాకేం వద్దు, ఇగో చూడు వీళ్ళందరూ ఇలా రిస్ట్రిక్ట్ చేస్తున్నారు నీ దగ్గరికి రావాలంటే, అదే నువ్వు నా దగ్గర ఉన్నావు అనుకో అందరూ నా దగ్గరికి వచ్చి నీకు పూజలు చేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఏమైంది, దేవుణ్ణి నేనేం చేస్తున్నాను, నేను అన్న పదార్థం రిస్ట్రిక్ట్ చేసేది అంటే ఒకదానికి లిమిట్ చేసేస్తున్నాం.
రిస్ట్రిక్ట్. ఉమ్.
కానీ శివుడు ఏంటి అంటే బోళాశంకరుడు, ఆయన ఎవరు ఏది అడిగినా ఇవ్వను అని చెప్పే స్థితి లేదు.
కాదనలేడు. ఆ.
అన్నీ ఆయనకి ఇవ్వడం ఒక్కటే తెలుసు. ఆ ఇవ్వడం ఒక్కటే తెలుసున్న దాంట్లో ఏం చేశాడు అంటే ఆయన ఆత్మను తీసుకొచ్చి ఆత్మలింగాన్ని ఈయన చేతిలో పెడతాడు.
ఉమ్.
చేతిలో పెట్టి నువ్వు ఇది ఇంటికి పట్టుకెళ్ళు, కానీ ఒకే ఒకటి ఏంటి అంటే నువ్వు ఇంటికి వెళ్ళే వరకు దీన్ని ఎక్కడా కింద పెట్టద్దు, నువ్వు ఎక్కడ పెట్టావో అక్కడ అది ఉండిపోతుంది అని చెప్పినప్పుడు అంక అక్కడి నుంచి నువ్వు కదిపి తీసుకెళ్ళలేవు అని చెప్పినప్పుడు ఏమవుతుంది అని అంటే, సరే నేను ఎక్కడా కింద పెట్టను కింద పెట్టను అంటారు.
ఉమ్. హ్మ్. హ్మ్.
అనేసరికి ఏమవుతుంది అంటే తీరా ఆయన నడుచుకు వస్తూ ఉంటారు ఇంటికి. ఇంటికి వస్తూ ఉండేసరికి సంధ్యావందనం టైం అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు మరి బ్రా సంధ్య చేసుకోకుండా ఆయన చేయకూడదు.
హ్మ్.
ఎందుకు అంటే ఆయన మంచి గొప్ప బ్రాహ్మణుడు, అంతా సంధ్యావందనం అన్నీ ఉన్నాయి.
హ్మ్.
సంధ్యావందనం చేసుకుంటే తప్ప ఆయన వండకు అంటే సంధ్య వార్చకుండా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఈ స్థితిలో ఆయన ఎలా అయినా స్నానం చేయాలి. స్నానం చేయాలంటే పార్వతీదేవి అంటుంది, అదేంటయ్యా నీ ఆత్మలింగాన్ని ఇచ్చేసావు అని అంటే సరే అని అంటే ఊరుకుంటారు, నవ్వేస్తారు.
హ్మ్.
నవ్వేసిన తర్వాత ఏమవుతుంది అంటే వినాయకుడిని పంపిస్తారనమాట.
హ్మ్.
ఎందుకంటే దాన్ని మళ్ళీ ఎందుకంటే అక్కడ ఇక్కడ ఈయనకి అహంకారం కూడా ఉంది కదా, అహంకారం దగ్గర ఆ లింగం ఉంటే ఏమవుతుంది అన్నది శివయ్యకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకే ఏంటంటే ఎప్పుడు దేవుడు మనకి చాలా ఇస్తాడు, ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం నిలబెట్టుకోలేకపోవడం అన్నది ఇక్కడే మనం చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడు ఎంత ఇచ్చినా సరే మన అహంకారంతో కానీ, మన భయంతో కానీ, మన కోపంతో కానీ, మన జల్సీతో కానీ, మన బద్ధకంతో కానీ మనకి దేవుడిచ్చిన అదృష్టాన్ని మనం ఏం చేస్తాము అంటే జార విడుచుకుంటాము.
కాలదనుకుంటాము.
దానికే ఈ కథ ఉదాహరణ.
హ్మ్.
ఇక్కడ అప్పుడు గణపతి వచ్చి ఏం చేస్తాడు, దాన్ని పట్టుకుని కూర్చొని ఆయన నేను స్నానం చేసి వస్తాను, ఎందుకంటే నేను సంధ్య వార్చుకోవాలి అని చెప్తాడు.
హ్మ్.
చెప్తే సరే అని కూర్చుంటాడు.
హ్మ్.
కూర్చుని ఈయన స్థానానికి ఇలా వెళ్ళగానే మొదలు పెడతాడు. ఏంటి అంటే నాకు బరువు ఎక్కువైపోతుంది, నేను పట్టుకోలేను, కింద పెట్టేస్తా కింద పెట్టేస్తా.
ఆ! హ్మ్.
కాదురా బాబు ఉండు ఉండు అని చెప్పి అలా బతిమాలుతూ చివరికి అలా బతిమాలుతూ స్నానం చేసి అతను వచ్చే టైంకి కరెక్ట్గా గట్టెక్కి ఇతనికి దగ్గరికి వచ్చేసరికి నేను ఇంక మొయ్యలేకపోతున్నాను అని చెప్పి కింద పెట్టేస్తాడు.
కింద పెట్టేసి. హ్మ్.
కింద పెట్టేసరికి ఏమవుతుంది అని అంటే ఆయన ఇంకా శివయ్య అక్కడే ఉండిపోయారు.
హ్మ్.
ఉండిపోతే అందరూ అక్కడే పూజ చేసుకుంటున్నారు. ఇప్పుడు దాన్ని గోకర్ణ క్షేత్రం అని మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్.
దీనికి ఇంకా రెండు మూడు స్టోరీలు ఉన్నాయి, ఇంకా వివిధ ప్రదేశాల్లో ఉన్నాయని. కాకపోతే ఈ గోకర్ణ క్షేత్రాన్ని మనం ఈ యొక్క ఆత్మలింగం ఉన్న క్షేత్రం కింద అనుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఏంటి అంటే ఇక్కడ ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఎంత గొప్ప భక్తులమైనా సరే, మనకంటే గొప్పగా పూజ చేసేవాళ్ళు ఇంకెవరూ లేకపోయినా సరే, అదే శివుడు దిగొచ్చి మనకు కనిపించినా సరే, ఆయన ఆత్మలింగాన్ని మనకిచ్చినా సరే, మనకున్న కొన్ని కొన్ని లోపాలు ఏవైతే ఉన్నాయో మన లోపల, ఆ లోపాలతోనే ఇచ్చిన దాన్ని జారవిడ్చుకుంటాము.
హ్మ్. హ్మ్.
అది ఎవరు అంటే ఇక్కడ చూడండి గణపతి ఎంత సున్నితమైన దృష్టి అంటే అది ఎలా అయినా సరే ఆయనకి వెళ్ళకూడదు ఆయన ఇంటికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లంకా నగరానికి వెళ్తే ఇంకేమీ లేదు, అది మన బోళ్ళన్నీ అరాచకాలే జరుగుతాయని తెలుసు వాళ్ళందరికీ.
అవును. హ్మ్.
అందుకనే చెప్పి ఏం చేశాడు, ఆయన వచ్చే వరకు ఆగి ఇంకొక నిమిషం వచ్చే ముందు ఆయన నేను మొయ్యలేకపోతున్నాను అని.
హ్మ్.
ఎందువల్ల అంటే ఆ గణపతి మొయ్యలేని బరువు అయితే నిజం చెప్పాలి అంటే మన అందరినీ మోస్తున్నదే గణపతి.
హ్మ్.
ఎందుకంటే మన మూలాధార చక్రంలో ఉండడం అంటే మన హ్మ్, శరీర కాయాన్ని అంతటిని ఎవరు ఎలా ఉన్నా సరే మొత్తం ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవి యొక్క మూలాధార చక్రాల్లో ఉండి మొత్తం ప్రతి జీవిని మోస్తున్నదే గణపతి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాడు ఏంటి అంటే ఆ శివలింగాన్ని మోయడం కష్టమా అంటే నిజంగా కష్టమే.
హ్మ్.
ఎందుకంటే మనందరినీ మోయడం ఒక ఎత్తు అయితే ఆ శివయ్యని మోయడం చాలా ఎత్తులు. ఎందుకు అంటే ఆయన బరువు ఎక్కడం మొదలుపెట్టాడు అంటే ఎవరు ఏమీ చేయలేం.
హ్మ్.
అంత గొప్ప శ- శివుణ్ణి ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే ఆయన బరువు ఎక్కడు. ఎందువల్ల వాళ్ళిద్దరూ కలిసి ఇక్కడ చేసిన లీలే ఇది. ఆ లీలలో గణపతి ఏం చేశాడు అంటే, అంటే ఏంటి అంటే ఏదైనా అపాత్ర దానం అంటారు, అపాత్ర దానం అని అంటారు.
హ్మ్. హ్మ్. అపాత్ర దానం కూడా.
ఆ అపాత్ర కనుక కింద కనుక మనం కనిపించాము అంటే మనకు అందకుండా చేసేవాడి పేరు ఏంటి అంటే గణపతి.
హ్మ్.
అందుకనే వాడికి ఫస్ట్ పూజ ఎప్పుడైతే చేస్తామో మన పాత్ర కింద మార్చి మనం అనుకున్నవి మనకి ఎవరైతే ఇస్తారో ఆయన పేరు గణ.
<chuckles> హ్మ్.
ఈ కథ నుంచి మనం అదే నేర్చుకుంటున్నాం. అంటే ఈడ పార్వతీదేవి కాపలా పెట్టి కుండలిని శక్తి కలగడం ఒక ఎత్తు అయితే, శివయ్య ఈ విధంగా ఏం చేస్తాడు అంటే ఈ గణపతి ద్వారా మనం అపాత్రలమో పాత్రలమో నిర్ణయిస్తాడు.
హ్మ్. నిర్ణయిస్తాడు.
కాబట్టి ఆ అపాత్రని పాత్రగా పాత్రగా మార్చగలిగే శక్తి కూడా మళ్ళీ ఎవరు అంటే గణనాయకుడైన గణపతే. అలాంటి ఆయన దగ్గరికి మనం ఏంటి అంటే పూజ చేయడం ద్వారా అంత గొప్ప గణపతికి ఈ అపాత్రని పాత్ర కింద మార్చుకుని మన్ని పవిత్రంగా మార్చుకోవడమే గణపతి ఉపాసన యొక్క ముఖ్య లక్ష్యం.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం అమ్మా.